పాఠశాల ప్రధానోపాధ్యాయుని ఎం భవానీని మాట్లాడుతున్నాను. అందరికీ కూడా 78వ సంవత్సరపు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి మా పాఠశాలలో అన్ని రకాలుగా బాలికా విద్యని ఎక్కువగా ప్రోత్సహిస్తున్నాము. గత 2-3 సంవత్సరాల నుంచి బాలికలదే పై చెయ్యి. 10th క్లాస్లో ఫస్ట్, సెకండ్ బాలికలే వస్తున్నారు. ఈ సంవత్సరం 2023-24 సంవత్సరంలో ముగ్గురు బాలికలు ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసుకున్నారు. ఒక బాలికకి, అశ్రిత అనే పాపకి ట్రిపుల్ IT seat ఒంగోలులో వచ్చింది. మరి మా ఉపాధ్యాయుల కృషి, మా పాఠశాలలో ఉపాధ్యాయులందరూ సమిష్టిగా కృషి చేసి, తల్లిదండ్రులు అందరూ సమిష్టిగా కృషి చేసి పాఠశాల అభివృద్ధికి తోడ్పడుతున్నారు.